మంచు కుటుంబం, మంచు మోహన్ బాబు. మంచు మోహన్ బాబు తన పిల్లల్ని చాలా పద్ధతిగా, చాలా ఉన్నతంగా పెంచాడని గతంలో అనుకున్నాం. ఏదైతే విష్ణువు గాని, మనోజ్‌ని గాని, మంచు లక్ష్మిని గాని పద్ధతిగా పెంచారు. ఏ వివాదాన్ని బయటికి రారు. చాలా మంచి ఉన్నతమైన కుటుంబం. మంచు కుటుంబం అంటే చాలా మంచి కుటుంబం అన్నంతగా అనుకున్నాం. కానీ ఈ మధ్య కాలంలో చూస్తే మంచు కుటుంబం మొత్తం వరస్ట్ కుటుంబంలాగా తయారైందని ఈ సోషల్ మీడియా వేదికగా చాలా అంటే చాలా ప్రస ప్రసారమే జరిగిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మా ఇప్పుడు చూస్తున్న వివాదం చూస్తే ఒకరి మీద ఒకరు కంప్లెయింట్ చేసుకోవడం, ఒకరి మీద ఒకరు వీడియో రిలీజ్ చేసుకోవడం, మొత్తానికైతే మంచు కుటుంబాన్ని రోడ్డున పడేసి మొత్తం మోహన్ బాబు గారు పరువు మొత్తం గంగపాలు చేశారనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మోహన్ బాబు గారు ఎంతో కష్టపడి, ఎంతో కష్టపడి ఉన్నత స్థాయికొచ్చి ఆహ్, కాలేజీలు కానియండి, సినీ సినిమా ని నిర్మించడం కానియండి, చాలా ఉన్నతంగా ఉన్నారు. కానీ కొడుకులొచ్చిన తర్వాత, ఆ కొడుకులొచ్చిన తర్వాత మొత్తం బస్టు పట్టించారని చెప్పుకోవచ్చు మోహన్ బాబు గారి పరువుని. ఎందుకంటే ఇంతకుముందు ఒకప్పుడు ఏదైనా పంచాయతీ వస్తే మోహన్ బాబు దగ్గరికెళ్ళేవాళ్ళు. మోహన్ బాబు దగ్గరికెళ్తే వాళ్ళు ఆహ్, పరిష్కరించే విధంగా ఉండేది. కానీ ఇప్పుడు ఏకంగా మోహన్ బాబు గారి కుటుంబంలోనే సమస్యలొచ్చాయని చెప్పుకోవచ్చు. ఈ సమస్యల్ని ఎవరు పరిష్కరించేదానికి ముందుకు రాకపోవడం ఆహ్, రాకపో రాకపోవడం లేదనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొన్న గతంలో ఆహ్, విష్ణు, మోహన్ బాబు కొట్టుకున్న విష్ణు ఆహ్, మనోజ్ కొట్టుకున్న వీడియో ఒకసారి వీడియోలు చూసాం. తర్వాత విష్ణు, మోహన్ బాబు గారు కొట్టారని ఒకసారి వీడియోలు చూసాం. తర్వాత ఏదైతే మోహన్ బాబు గారి ఇంటికి ఆహ్, విలేకరులను తీసుకొని, బాడీగార్డులను తీసుకొని గేట్లు పగలగొట్టిన వి దా విషయం గాని మొత్తానికి చూసాం. అవి ఆ ఆ సంఘటనలోనే మోహన్ బాబు గారు ఏదైతే రంజిత్ టీవీ నైన్ యాంకర్ మీద గాని దాడి చేశారో దాని మీద కేసులయినాయి. ఆహ్, కేసు పెట్టడం జరిగింది. తర్వాత కోర్టుకెళ్ళి బెయిల్ తీసుకొచ్చుకోవడం, దాన్ని గాని రచ్చ జరుగుతుంది. అది కొనసాగుతూనే ఉంది. తర్వాత ఏదైతే మోహన్ బాబు గారి సతీమణి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ ఇంట్లో ఏదో చిన్న ఆహ్, ఫంక్షన్ చేసుకుంటుంటే విష్ణు గారెళ్ళి ఆహ్, వాళ్ళని వాళ్ళ మీద దాడి ప్రయత్నించినట్టుగా, ఆహ్, ఏదైతే వాళ్ళ జనరేటర్‌కి సంబంధించిన జనరేటర్‌లో పంచదార జల్లినట్టుగా ఒక క్లిప్ వదిలారు. అదొక రచ్చ జరిగింది. దానికి వాళ్ళ తల్లిగారైతే ఒక కం ఒక క్లియర్‌గా లెటర్‌గానే విడుదల చేశారు. విష్ణు గారు అది ఏం చేయలేదు. ఏదో మన నా పుట్టినరోజు సందర్భంగా వచ్చి కేక్ కట్ చేసి ఎళ్ళిపోయారే తప్ప ఏం జరగలేదన్నారు. ఇప్పుడు మళ్ళీ మొత్తగా మరో వివాదాన్ని తెర మీదకి తీసుకొచ్చారు మంచు మనోజ్. అయితే విష్ణుకు సంబంధించిన వాళ్ళ మేనేజరు, వాళ్ళకి సంబంధించిన ఎలక్ట్రీషియను, ఆహ్, వాళ్ళ సమీపంలో ఏదైతే వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న ఒక అడవి ప్రాంతంలో ఒక పందిని వేటాడి తీసుకొచ్చారు అనేది, ఒక పందిని మోసుకొని తీసుకొచ్చేది ఒక క్లిప్పు ఆహ్, రిలీజ్ చేశారు.
మంచు వి విష్ణు మంచు మనోజ్ విష్ణు ఆహ్, రిలీజ్ చేశారు విష్ణుది. విష్ణుకి సంబంధించిన వాళ్ళే, విష్ణు మనుషులే పందిని కొట్టుకొని, అడవిలో ఉన్న అడవి పందిని కొట్టుకొని తీసుకొచ్చారని ఒక వి- రిలీజ్ చేశారు. రిలీజ్ చేసుకున్నారు. ఒకరికొకరు ఏదైతే విష్ణు మనోజ్ అయితే మొత్తానికైతే వీడియో వీడియో రూపంలో రిలీజ్ చేసి మొత్తానికి మంచు విష్ణుని, మోహన్ బాబు గారిని ఎలా అయినా బెదిరించాలా అనే విధంగా ఈ వీడియో రిలీజ్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే మంచి కుటుంబాన్ని ఆహ్, రోడ్డు పాలు రోడ్డు పాలు చేశారని చెప్పుకోవచ్చు. ఏదో ఒక వివాదంతో, ఏదో ఒక వీడియోతో రచ్చరచ్చ చేస్తున్నారనే చెప్పొచ్చు.